Ipl season పదిహేడవ లీగు మ్యాచ్లు కీలక దశకు చేరుకున్నాయి. అన్ని జట్లు ఇప్పటికే పది మ్యాచ్లు ఆడగా నాలుగు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ మ్యాచ్లే ప్లే ఆఫ్కు వెళ్లే నాలుగు జట్లను నిర్ణయిస్తాయి. గతేడాది ఛాంపియన్గా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఇప్పటి వరకు పది మ్యాచెస్ ఆడింది. ఈ పది మ్యాచెస్లో ఐదు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. మొత్తం పది పాయింట్లతో పాయింట్ల పట్టికలో చెన్నై జట్టు ఐదవ స్థానంలో ఉంది. CSK జట్టు తదుపరి నాలుగు మ్యాచెస్లో గెలిస్తేనే నేరుగా ప్లే ఆఫ్లోకి ప్రవేశిస్తుంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితులు చెన్నై జట్టుకు వరుసగా షాకులు తగులుతున్నాయి. అదేంటంటే CSK జట్టు ఆడే తదుపరి మ్యాచ్లకు కొంతమంది స్టార్ ఆటగాళ్లు అందుబాటులో ఉండడం లేదు. ఇక భారీ అంచనాలతో దాదాపు ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసిన బ్యాటర్ సమీర్ రిజ్వీని పక్కన పెట్టి అవకాశం ఉంది. అతడు ఈ సీజన్లో తుది జట్టులో ప్లేస్ ఇచ్చారు, కానీ అతను సద్వినియోగం చేసుకోలేదు. గత మ్యాచ్లో బ్యాటింగ్ ఆర్డర్లో ముందుగా వచ్చిన సమీర్ చాలా స్లోగా ఆడాడు. ఇరవై పరుగులు చేయడానికి ఇరవైకి పైగా బంతులు తీసుకున్నాడు. దాంతో వచ్చే మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. ఈ సీజన్లో ఏడు మ్యాచెస్ ఆడిన సమీర్ బ్యాటింగ్కి వచ్చి ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. దాంతో అతన్ని పక్కన పెట్టాలని CSK మేనేజ్మెంట్ చూస్తుంది. ఇక వచ్చే మ్యాచ్లకు స్టార్ ప్లేయర్స్ కూడా దూరం అవుతున్నారు. జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్ కోసం ముస్తాఫిజుర్ రెహమాన్ స్వదేశానికి తిరిగి వచ్చాడు. మే మూడు నుంచి బంగ్లాదేశ్, జింబాబ్వే మొత్తం ఐదు టీ ట్వంటీల మ్యాచ్ ఆడనున్నాయి. ఈ సిరీస్ కారణంగా ముస్తాఫిజుర్ రెహమాన్ CSK జట్టు తదుపరి మ్యాచ్లకు అందుబాటులో ఉండడు. అలాగే గత మ్యాచెస్లో దీపక్ చహర్ గాయపడడంతో మైదానం వీడాడు. ఆ తర్వాత మళ్ళీ మైదానంలోకి రాలేదు. ఫిట్నెస్ సమస్యతో బాధపడుతున్న దీపక్ చాహర్ తదుపరి మ్యాచ్లో కూడా ఆడటం అనుమానమే. మరో పేసర్ తుషార్ దేశ్పాండే జ్వరంతో బాధపడుతున్నాడు. దీంతో పంజాబ్ కింగ్స్ జరిగిన మ్యాచ్లో ఆడలేదు. ఒకవేళ పూర్తిగా కోలుకోకపోతే తుషార్ కూడా తదుపరి మ్యాచ్కు దూరం కానున్నాడు. అంటే మే ఐదున పంజాబ్ కింగ్స్తో జరిగే మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోని ఐదుగురు బౌలర్స్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ తదుపరి నాలుగు మ్యాచెస్లో గెలిస్తేనే నేరుగా ప్లే ఆఫ్లోకి ప్రవేశిస్తుంది. కీలక మ్యాచ్ల సమయంలో ఈ ఆటగాళ్లు దూరమైతే అది CSK జట్టు విజయ అవకాశాలపై ప్రతికూల ప్రభావం చూపుతుందనడంలో సందేహం లేదు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.